హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మేడం వాళ్ళ ఇంట్లో లంచ్ ఏంటో తెలుసా మీ అందరికీ? Veg fried rice, chicken salad curry. Chicken salad curry చూసారు కదా అందరూ. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే దీన్ని చికెన్ మంచిగా వాష్ చేసుకుని, అవసరమైతే 4-5 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలండి. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇది బటర్, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాక బటర్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం చికెన్ యాడ్ చేసేసుకోవాలి. సో ఆ చికెన్లో కొద్దిగా కార్న్ఫ్లవర్, సాల్ట్, పెప్పర్ లైట్గా కలుపుకుని మనం చికెన్ బాండీలో వేసేసుకుని, సో ఇలా అవ్వాలి ఇంతవరకు. ఓకే, ఇంతవరకు అయినాక ఇప్పుడు ఇది సగం ప్రాసెస్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం బటర్ వేద్దాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం బటర్ వేసి మంచిగా కొట్టు ఈ గార్లిక్ ఇలా మొత్తం పైన పొట్టు మొత్తం తీసుకుని, సో దీన్ని కొంచెం ఇలా దంచేసి, ఓకే, ఇక్కడ ఈ బటర్ మెల్ట్ అయింది కదా, మళ్ళీ మనకి ఇది గార్లిక్ మొత్తం ఈ బటర్లో వేసేసేయాలి. ఓకే, ఓ మధ్యలో మా బిను వావ్ వావ్ అంటుంది. ఓకే,
సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఓకే, కొంచెం ఈ గార్లిక్ కొంచెం ఫ్రై అవ్వాలండి, అంటే కొంచెం స్మెల్ రావాలన్నమాట. సో అప్పుడు చికెన్ చాలా మంచి, ఈ గార్లిక్ వల్లే చికెన్ మొత్తం ఫ్లేవర్ మనకి. ఓకే, కొంచెం ఒక 2 మినిట్స్ టైం తీసుకుంటుంది, ఎందుకంటే కొంచెం గార్లిక్ మంచి ఫ్రై అవ్వాలి కదా మనకి. ఇప్పుడు దీంట్లో మనం హనీ యాడ్ చేసుకోవాలి. ఓకే, దీన్ని చూడండి, హనీ ఒక 1 స్పూన్ హనీ. ఓ ఫ్రిడ్జ్లో పెట్టాను అందుకని గట్టిగా అయిపోయింది. ఫ్రెష్ హనీ ఉంటే ఇంకా మంచిది. ఓకే ఓకే, చూడండి, టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేస్తున్నాను. సోయా సాస్ అండి, డార్క్ సోయా సాస్. ఓకే, దీన్ని ఒక్క 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేద్దాం. ఓకేడా, లాస్ట్ చూడండి, పెప్పర్, స్పైసీ కోసం పెప్పర్.
చిల్లీ ఫ్లేక్స్ అండి.
ఇప్పుడు ఇంకా దానికి లాస్ట్ స్ప్రింగ్ ఆనియన్స్ వేద్దాం. స్ప్రింగ్ ఆనియన్స్తో క్లోజ్ చేద్దాం. ఓకే, రెడీ అండి. హెల్దీ ఫుడ్ అనమాట ఇది, డైట్ హెల్దీ ఫుడ్. ఓకే, మనం మసాలాలు, కారాలు, ఇవన్నీ ఆయిల్ ఇవన్నీ ఏం లేకుండా జస్ట్ దీంట్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ మాత్రమే వాడాను నేను. చూడండి, ట్రై చేయండి, మీకు నచ్చితే మీ ఇంట్లో చేసుకోండి. ఓకే, నాకైతే కామెంట్స్ అలాంటివి ఏం వద్దండో, ఏదో జస్ట్ సరదాగా తీసి పెడుతున్నాను అంతే నేను ఇది. ఓకే, ఒకసారి చూడండి. సో కానీ దీనికి కాంబినేషన్ మాత్రం ఇదే ఉండాలి కంపల్సరీగా. ఓకే, మీకు ఇందాక చూపించాను కదా నేను వెజిటేబుల్స్ ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ వేసి గార్లిక్ వేసి ఈ వెజిటేబుల్స్ చూపించాను నేను ఫస్ట్ మీకు. వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం లైట్గా కార్న్ఫ్లవర్ వాటర్లో కలుపుకొని జస్ట్ కొంచెం చిటికెడు, సో ఇందులో వాటర్ కలుపుకొని వెజిటేబుల్స్లో వేసుకోవాలి మనం.
ఇది దీన్ని వెజ్ స్టూ అంటారండి. సో రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఈరోజు డిన్నర్ అయితే చూసారు కదా, soya chicken veg stew. Okay, bye అండి.